Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మన అందరికీ ఎంతో ఇష్టమైన నోరూరించే ఆవకాయ ఊరగాయ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మామూలుగా ఎండాకాలం వచ్చేసిందంటే అందరూ మాట్లాడుకునే మాట మీ ఇంట్లో ఊరగాయ పెట్టారా, మీ ఇంట్లో ఊరగాయ పెట్టారా అనే కదండి. అయితే ఈ నోరూరించే ఊరగాయ ఎలా తయారు చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా మనం తీసుకున్న మామిడికాయలన్నిటినీ ఒక బకెట్లో కానీ టబ్లో కానీ మామిడికాయలు మునిగేంత వరకు వాటర్ నింపుకోవాలి. ఇప్పుడు ఈ కాయలన్నిటికీ మరకలేమీ లేకుండా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కాయలన్నిటినీ నేను చిల్లుల గిన్నెలోకి వేరొక గిన్నెలోకి పెట్టేసుకున్నాను. ఇలా కడిగిన కాయలన్నిటినీ కాటన్ క్లాత్తో కానీ మెత్తటి టవల్తో కానీ తుడుచుకోవాలి. నేనైతే మెత్తటి టవల్ ఉంటే ఆ టవల్తో తుడుస్తున్నాను. ముచ్చుకల దగ్గర కూడా శుభ్రంగా తుడిచి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ కాయలన్నిటినీ మా ఇంటి దగ్గర కిష్టయ్య గారు ఉంటే అతని దగ్గర కొన్నామన్నమాట. మొత్తం నాలుగు కేజీలు మామిడికాయలు. మామూలుగా అయితే ఎప్పుడూ రౌండ్గా ఉండే కాయలు తెస్తాడనమాట. ఈసారి ఇలా అంటు మామిడికాయలాగా ఉండే తెచ్చాడు. ఊరగాయకి చాలా బాగుంటాయని చెప్పాడనమాట. ఈ ఊరగాయ కాయల్ని ఏమని పిలుస్తారో తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆవకాయ పెడదామని చెప్పి ముట్టితో పాటు కొట్టించాము. నేను మా చిన్నోడు కలిసి ఈ ముక్కల్లో ఉండే జీడంతా తీసేసాము. మొత్తం కలిపి ఒక అరకిలో జీడి ఉంటుందేమో అండి. ఉదయాన్నే వెళ్ళి కాయలు కొనుక్కొచ్చామన్నమాట. కడిగి శుభ్రంగా తుడిచిన తర్వాత మధ్యాహ్నం పూట కిష్టయ్య గారి దగ్గరికి వెళ్ళి మా అక్కే ఆవకాయకి ఈ ముక్కలన్నీ కొట్టించుకొచ్చింది. కాయలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఎంత పులుపుగా ఉన్నాయో. ఆవకాయ కూడా చాలా బాగా కుదిరిందండి. వీటన్నిటిని శుభ్రంగా తుడవడానికి కనీసం ఒకటిన్నర గంట టైం అయితే పట్టిందండి. చాలా ముక్కలు ఉన్నాయని చెప్పి మా చిన్నోడు కూడా నాకు హెల్ప్ చేశాడు. ఇలా మామిడి ముక్కలన్నిటినీ శుభ్రంగా తుడుచుకున్న తర్వాత గోరుతో పైన ఉండే లేయర్ని ఈజీగా తీసేయచ్చు. అంతే అండి, నేను మా చిన్నోడు కలిసి ఈ మామిడి ముక్కలన్నిటినీ కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసాము. ఇప్పుడు చూడండి, ఇవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి కదా. మనం ఎంత నీట్గా కొట్టించుకొచ్చినా లోపల జీడి లైట్గా దుమ్ము ఉంటుంది కదా, అందుకోసం ఇలా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఒక మెత్తటి టవల్ మీద ఒక పది నిమిషాల పాటు ఇలా ఆరబెట్టేసామంటే తేమేమి లేకుండా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కొలుచుకోవడానికి నేను ఈ గిన్నె తీసుకున్నానండి. వీటన్నిటిని గిన్నె నిండా నింపుకున్న తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి పోసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నిటినీ ఈ గిన్నె నిండుగా కొలుచుకోవాలి. ఎన్ని గిన్నెలు వస్తే అన్ని లెక్కేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండో గిన్నె పోసేసుకున్నాను. అలాగే మూడో గిన్నె నిండుగా ముక్కలన్నిటినీ పోసేసుకున్నాను. ఇప్పుడు నాలుగో గిన్నెలో కొలుచుకుంటున్నాను అనమాట. ఈ గిన్నె నిండుగా వచ్చేసాయి. అంటే మొత్తం నాలుగు గిన్నెల వరకు ఈ ముక్కలు వచ్చాయన్నమాట. దీన్ని ఒక చిన్న ప్లేట్లోకి పోసుకున్నాను. అలాగే వీటిల్లో కొన్ని ముక్కలు పసుపుగా ఉంటే వాటన్నిటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆవకాయ చేయడం కోసం నేను విజయ శనగ నూనెని వాడుతున్నాను అనమాట.
మొదట ఒక కిలో ప్యాకెట్ కట్ చేసి ఈ చెంబు నిండుగా పోసుకున్నాను. పట్టకపోతే ఈ చిన్న గిన్నెలో కూడా పోసుకున్నాను అనమాట. ఇది కూడా ఈ డీస్లోకి పోసేసాను. ఇంకొంచెం మిగిలింది. ఈ నూనెని పక్కన పెట్టేస్తాను, మళ్ళీ వాడుకుందాము. అలాగే ఈ ఆవకాయ తయారు చేయడానికి నేను ప్రకృతి వనం కారపొడిని వాడుతున్నానండి. చాలా బాగుంటుంది. కడుపులో మంట ఏమాత్రం కూడా ఉండదు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో మేము ఈ కారపొడినే వాడుతున్నాము, చాలా బాగుంటుంది. మొదట కాలు కిలో ప్యాకెట్ పోసుకున్నాను, ఇంకో ప్యాకెట్ కూడా ఓపెన్ చేసి పోస్తున్నాను. మొత్తం ముక్కాలు గిన్నె వరకు కారపొడిని పోసుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లోకి పోసుకుంటున్నానండి. అలాగే ఇదే గిన్నెలోకి ఆవు పిండిని కూడా పోసుకోవాలి. ముందు రోజు చిన్న సైజు ఆవాల్ని ఎండలో బాగా ఎండబెట్టి మిక్సీ పట్టిన తర్వాత ఆ పొడినంతా జల్లెడ పట్టుకున్నాను. ఈ ఆవ పిండిని కూడా ముక్కాలు గిన్నె వరకు పోసుకోవాలి. మనం కారపొడి ఎంతైతే తీసుకుంటామో ఆవపిండి కూడా అంతే తీసుకోవాలి. ఈ ముక్కాలు గిన్నె ఆవపిండిని అంతా కూడా కారపొడిలోకి వేసుకున్న తర్వాత మరలా అదే గిన్నెలోకి ఉప్పును కూడా పోసుకోవాలి. ముందు రోజు కల్లుప్పుని బాగా ఎండబెట్టి మిక్సీ పట్టుకున్నాను. అలాగే మనం చేసే ఊరగాయల్లోకి సాల్ట్ వేసే కంటే ఇలా కల్లుప్పుని పొడి చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉప్పును మాత్రం సగం గిన్నె వరకు పోసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు స్పూన్స్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. ఒక్క స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఇందులోకి వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇవి ఇన్నని కొలత ఏమీ లేదండి. నేనైతే ఒక ఐదారు తెల్లగడ్డల్ని పాయలు పాయలుగా తీసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని తెల్లపాయల్ని కచ్చా పచ్చగా దంచి దీనిలోకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఆవపిండి, కారపొడి, ఉప్పు అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ప్రకృతి వనం కారపొడి చాలా బాగుంటుందండి. మనం కలిపేటప్పుడు చేతులకి పెద్ద మంటేమీ ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఊరగాయల్లోకి, పచ్చళ్ళల్లోకి చాలా బాగుంటుంది. అలాగే మనం ఇందాక కొలుచుకున్న మామిడి ముక్కలన్నిటినీ ఈ నూనెలోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ నూనెలోకి బాగా మునగనివ్వాలి. ఈ ముక్కకి ఆయిల్ బాగా పట్టడం వల్ల ముక్క కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందాక కొంచెం నూనె మిగిలిపోయింది కదా, ఆ నూనెనంతా కూడా డబ్బాలోకి పోసేసుకున్నాను. ఇప్పుడు ఈ శనగ నూనెలో ముంచిన మామిడి ముక్కలన్నిటినీ కారపొడిలోకి వేసుకొని ఈ కారపొడంతా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఈ డబ్బాలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మామిడి ముక్కలన్నిటినీ కారపొడిలోకి వేసుకొని కలపడం వల్ల మనం వేసిన ఆవు పిండి, ఉప్పు, కారం అంతా ముక్కకు బాగా పట్టి ఆవకాయ గుజ్జు గుజ్జుగా చాలా బాగా తయారవుతుంది. మామూలుగా అయితే ఎప్పుడు మా అమ్మే మామిడికాయ ఊరగాయ పెట్టించేది. మా అమ్మకి కొంచెం బాగాలేనందువల్ల ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఈసారి నేనే పెట్టుకుంటాలేమ్మా అని చెప్పాను. మొదటిసారి ఇలా ఆవకాయ పెడుతున్నాను. మామిడికాయలు అయితే చాలా బాగున్నాయండి. అసలు ఎంత పుల్లగా ఉన్నాయంటే ఊరగాయకి కరెక్ట్గా సరిపోతాయండి. ఫస్ట్ ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాం, కానీ చాలా బాగా కుదిరిందండి ఆవకాయ అయితే.
మొదటి ప్లేట్లో ఉండే మామిడి ముక్కలు కంప్లీట్ అయిపోయాయి. రెండో ప్లేట్లో ఉన్న మామిడి ముక్కలన్నిటినీ శనగ నూనెలో వేసేస్తున్నాను. లేదంటే ఇలా చిన్న చిన్న డబ్బాలో వేసే కంటే మన దగ్గర ఒక పెద్ద డీస్ కానీ లేదంటే టబ్బు ఉంటుంది కదా, ఆ టబ్బులో కానీ మామిడి ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత నువ్వుల నూనె కానీ శనగ నూనె కానీ వేసుకొని ముక్కలన్నిటికీ బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు, ఆవపిండి, కారపొడి వేసుకొని ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఒక మూడు రోజుల పాటు ఊరబెట్టేస్తే సరిపోతుందండి. నా దగ్గర పెద్ద టబ్బు లేదు కాబట్టి ఇలా చిన్న చిన్న డబ్బాలో వేసుకున్నాను. ఇంకో అర కేజీ వరకు శనగ నూనెని కారపొడిలో కలుపుకున్న ఈ మామిడి ముక్కలపై పోసేస్తున్నానండి. మొదట్లో అయితే ఈ ఆవకాయకి నువ్వుల నూనెని వాడదాం అనుకున్నాము, అది వేడంటండి, అందుకోసం శనగ నూనెని వాడాను. టిష్యూ పేపర్తో తుడిచేసామనుకోండి జిడ్డు మరకలేమీ లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే డీస్ అంచులు కూడా నీట్గా తుడిచేసానండి. ఇప్పుడు పెద్ద ప్లేట్ పెట్టేస్తున్నాను. ఈ ఆవకాయని మూడు రోజుల పాటు బాగా ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత మూతలు తీసి చూపిస్తున్నాను చూడండి. శనగ నూనె అంతా పైకి తేలింది చూడండి. అలాగే ఈ డబ్బాలో వచ్చేసి ఫస్ట్ ఈ డీస్లో కలుపుకున్నాను కదా, ఆ ఆవకాయనంతా ఈ డబ్బాలోకి వేసేసుకున్నాను. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఈ డబ్బాలలో ఉండే ఆవకాయనంతా ఈ ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే రెండో డబ్బాలో ఉన్న ఆవకాయనంతా కూడా ఈ ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చివరిలో కొంచెం ఉంటే అదంతా గెంటితో వేసేసాను. అలాగే మూడో డబ్బాలో ఉన్న ఆవకాయనంతా కూడా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత నెమ్మదిగా గెంటితో ఈ ఆవకాయనంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నేను వేసిన సగం గిన్నె ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, తక్కువ లేదు ఎక్కువ లేదు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మొదటిసారి నాలుగు కేజీల ఆవకాయను పెట్టానన్నమాట. చాలా బాగా కుదిరిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఈ ఆవకాయనంతా గెంటితో నెమ్మదిగా కలుపుకున్న తర్వాత డబ్బాలకు వేసేసుకోవాలండి. నా దగ్గర అయితే పెద్ద జాడీ లేదు, అందుకోసం మాత్రమే ఈ డబ్బాలోకి వేసేసుకుంటున్నాను. అరకిలోదో కిలోదో చిన్న జాడీ అయితే ఉందండి, అదైతే శుభ్రంగా కడిగి పెట్టున్నాను. తేమేమీ లేకుండా ఎండకి బాగా ఆరిపోయిన తర్వాత ఈ ఆవకాయని చిన్న జాడీలోకి పెట్టుకుంటాను. ఈ చిన్న డబ్బాలో ఆవకాయ వచ్చేసి మా అమ్మకు కొంచెం, అత్తమ్మ వాళ్ళకి కొంచెం పంపిస్తానండి. ఇంకా ఈ ప్లేట్లో మిగిలిపోయిన ఆవకాయనంతా కూడా ఇలా పెద్ద డబ్బాలోకి వేసేసుకున్నాను. అలాగే ప్రకృతి వనం కారపొడి చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కూర క్లాత్ని పది నిమిషాల పాటు వాటర్లో ఉంచి బాగా పిండేసి ఆరిన తర్వాత ఈ డబ్బాల పైన కట్టేసామనుకోండి, ఎక్కువ రోజులు ఆవకాయ నిల్వ ఉంటుంది. ఆల్రెడీ నేను క్లాత్ని పిండేసి ఆరబెట్టేసినాను. ఆరిన తర్వాత ఈ డబ్బాల పైన కట్టేస్తానండి. అలాగే నేను అన్నం వండి పెట్టుకున్నాను.
ఫస్ట్ టైం ఊరగాయ చేస్తున్నామంటే అన్నం రెడీగా ఉంచుకుంటాం కదండి ఎవరైనా కూడా. ఎందుకంటే నోరూరించే ఆవకాయని అన్నంలో కలిపి తినడానికి కదండి. మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉందండి, ఆవకాయ చాలా బాగా కుదిరింది. ఇంకా మా చిన్నోడైతే నిద్రపోతున్నాడు అనమాట. పెద్దోడికైతే ముద్దలు కలిపి పెడుతున్నాను. అలాగే ఇందులో కాసింత నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ టైం కదండి, ఇంకా ఆరాటం అనమాట మాకు ఎట్లా ఉందో టేస్ట్ చూడడానికి. అట్లే తినేసామన్నమాట. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగా కుదిరిందండి. నేను చెప్పిన విధంగా ఆవకాయని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.